ఎంటికెయాలి ఓటు ఇన్నే మెచ్చల్లోనే ఉంటున్నావు కదా పదేళ్ళ నుంచి అవునా ఈటల రాయందరికి పక్కలనే కదా ఇల్లు ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చి ఇక్కడ దిక్క ఈనే కదా ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు కానీ ఎన్న మన దగ్గరకు వచ్చిండా మరి ఎన్నడ్రాంది ఇవాళ ఓటాడు కానీ ఎట్లు వస్తాడా మన దగ్గర పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఎప్పుడైనా మన దిక్కు చూసిండా పెన్షన్ ఇచ్చిండా ఇల్లు ఇచ్చిండా ఉద్యోగం ఇచ్చిండా ఉపాధి కల్పించిండా పోనీ ఎట్లున్నామని అడిగిండా మన మన వచ్చిండా మన సాగుకొచ్చిండా మంచిగున్నామని మనం ఎప్పుడైనా వల్కరించిందా మరి ఏం అడిగా నోడు ఇవ్వాలి సిగ్గు లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర ఎట్లా అడుగుతాడు చెప్పూరి కాబట్టి మిత్రులారా ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని గెలువనే లేదా ఆయనను గెలిపించారు కదా ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారేమని ఆయల్లా నేను ప్రతిపక్షాల నుండి ప్రజలతో కొట్లాను కాబట్టి గెలిపించరు పదేళ్ళు నువ్వు కేసీఆర్ తో అధికారంలోనే ఉంటాయి రెండేళ్ళ నుంచి మోడీతోనే అధికారంలోనే ఉంటాయి బీజేపీ నుంచి నిధులు తెస్తా అని చెప్పిండే హుజురాబాద్ వీళ్ళ నిధులే తెచ్చుంటే హుజురాబాద్ లో ఎందుకు ఓడగొడుతుండ్రీ ఈటల రాజేందర్ గారు నిన్ను ఇవాళ హుజూరాబాద్ లో ఓడగొడితే వీడికి వచ్చి గెలుస్తాను నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అందుకే మిత్రులారా ఇవాళ మంచి ఆలోచన చేయండి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి ఏ విధంగా అయితే రాష్ట్రంలో ప్రజలు మనల్ని ఆశీర్వదించి ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రో రేపు ఈ ప్రాంతంలో మనకు ఎమ్మెల్యేలు లేరు రేపు ఎంపీలు కూడా లేకపోతే ఏదైనా అభివృద్ధి చేయాలన్నా మీకు నిధులు ఇవ్వాలన్నా మీ ప్రాంతానికి ఐటీ కంపెనీలను తేవాలన్నా ఇక్కడ మన వాళ్ళు ఉండాలి మట్టికి పోయినా ఇంటోడు ఉండాలి అంటే ఈ ప్రాంతంలో పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ గెలవాలి ఆ ఇల్లా రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లయితే కష్టపడ్డారో కొట్లాడినరో మీరే కట్టబట్టుకొని నిలబడి ఈ మల్కాజిగిరి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది